చాలామంది అడుగుతున్నారు, is this thing permanent? No. మీకు తెలుసో లేదో, గత మూడు రోజులు ఇంకొక స్థలం తీసుకున్నాం, ఒక త్రీ ఏకర్స్, మొత్తం చెట్లు, అడవిలాగా ఉంది. కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు వాడని స్థలం. Do you have the photographs of it? Can you share it as I speak? Where? మొత్తం one and half acre, one and half acre, రెండు ఓనర్స్ అంతా తెచ్చి, బుల్డోజర్లు తెచ్చి, మొత్తం అంతా సర్ఫేస్ క్లీన్ చేసి, మొత్తం రెడీ చేసి, almost get it quick. I just don't want the entire story there, just get it quick. Yes, just a flash. Next next వచ్చేయండి. And then we had to do so much of missionaries. మన చర్చిలో ఉన్నవారు చాలామంది కలిసి, ఆల్మోస్ట్ the team అందరు కలిసి, నిద్ర లేక, తిండి లేక, ఈరోజు కూడా చాలామందికి నిద్ర లేదు. And almost they have been preparing the place. Can you go faster? I still don't want that. Oh, same thing, just go faster, keep going faster. మూడు ఎకరాలను మొత్తం సిద్ధపరిచి, మొత్తం రెడీ చేసి, సామాన్లన్నీ తీసుకెళ్ళి అన్నీ వేసి లేపాము. స్టార్ట్ అయింది యుద్ధం. మళ్ళా విరోధ శక్తులు అందరూ చేరారు. చూసి విరోధ శక్తులు అన్నప్పుడు I believe you know, విరోధ శక్తులు వస్తాం వరకు మనకు దాని ముందు వారం కూడా మీటింగ్ జరగకపోతానికి కారణం కపట సహోదరులు. కపట సహోదరులు అంటే తెలుసా? సహోదరులే కానీ కుళ్ళిపోతుంది. They all try to shut us down. Almost రావాల్సిన ఇంకొక గ్రౌండ్ రాలే. We were helpless. ఈ వారం కూడా almost the same story was about to repeat. నిన్న మధ్యాహ్నం వరకు అంతా రెడీ చేసుకుని, అంతా చేసుకుని, అంతా సెట్ అయిపోయి let's do this అనుకునే టైంకి వీళ్ళందరూ దిగారు. ఓనర్స్ వచ్చి మాట్లాడారు, అయ్యా మీకు సౌండ్ ఇష్యూ ఉండదు, ట్రాఫిక్ ఇష్యూ ఉండదు, పార్కింగ్ ఇష్యూ ఉండదు, వీరికి కావాల్సినంత పక్క స్థలాలు కూడా ఉన్నాయి, ఇంకా త్రీ ఏకర్స్ పార్కింగ్ ఏరియా ఉంది. వాళ్ళ మాట ఒకటే, this is communal, క్రైస్తవులు ఇక్కడ రాకూడదు, క్రైస్తవులు ఇక్కడ ఉండకూడదు, క్రైస్తవులు తప్ప ఎవరైనా రాని ఏదైనా చేయలే. And then everything started began. నేను ఇంకా డీటెయిల్స్ అన్నీ వెళ్ళాను because this is a public speak. Almost every side పోరాటం. ఆల్మోస్ట్ ఈ స్థలం నో, అది జరిగిన దగ్గర నుండి మన వారు అందరూ almost throughout the week we been searching. కానీ ఈ స్థలం నిన్న ఇంకో ఈవెంట్ జరుగుతూ ఉండేది నైట్. మన వారు ఎవరు ఇక్కడికి వచ్చి then they suggested this place and then we came here. మీకు మెసేజ్ వచ్చింది కదా, వస్తాను ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఈ స్థలం ఫైనల్ అయింది. సో లాస్ట్ నైట్ ఈవెంట్ ముగించటానికే వారు ట్వెల్వ్ అయ్యింది. వాళ్ళ సామాన్లని వెకేట్ చేస్తానికి ఇంకా ఇంకా మన వారందరూ వెయిట్ చేసి రాత్రంతా సిద్ధపరిచి ఈరోజు ఆన్ టైం మీటింగ్ వెళ్తానికి దేవుడు కృపనిచ్చాడు. Let's give a big applause for the volunteers please. ఈ ఆలయంలో ఎంతోమంది భారాన్ని మోస్తూ, you know people think okay maybe it's because of no planning. No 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 we plan everything so wise, we do everything so organized. కానీ శత్రువు ఎటు నుండి వస్తాడు, ఎట్టు దాడి చేస్తాడు, వాడు ఊరుకోడు కదా. నీ ప్లానింగ్ ఉంటే వాడు ఊరుకోడు కదా.